దాగిన బాల ఊసులాడిలు, పాలు దాగిన బాల పరిగెట్టే ఈడు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
కరకంచు పంచులా కట్టిన వీడు, తనయుడు బాలలతో వాటల కల్లీడు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
వేపనోలక్కాల ఓ ఎక్కాలారా, రాసవో రంబాల ఓ రంబాలారా.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
రాసవో రంబాల ఓ రంబాలారా, కోమటోలక్కాల ఓ ఎక్కాలారా.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
కోమటోలక్కాల ఓ ఎక్కాలారా, బేపనోలక్కాల ఓ ఎక్కాలారా.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
కాంతలందరూ కూడి వాటలకే వెళ్ళి, అమ్మ సీతమ్మేమో వాటలకే వెళ్ళి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
తనయుడు బాలలతో వాటలే వాడి, వాటపాటల్లోనూ తల్లి సీతమ్మ.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
ఆటపాటల్లోనూ తల్లి సీతమ్మ, తల్లి సీతమ్మేమో పెద్ద మనిషాయి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
తల్లి సీతమ్మేమో పెద్ద మనిషి అయితే తనయుడు బాలాలు సీతనే చూసి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
సీతమ్మ తల్లిని ఇంటికే తల్లి ఇంటికే మాయమ్మ తీసుకొచ్చారు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
లంత దూరం నుండి తల్లి భూదేవి, తల్లి భూదేవేమో సీతనే చూసి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
తల్లి భూదేవేమో ఏమంటా పలికి, ఏవమ్మ నా బిడ్డ ఓడోడున్నది.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
అప్పుడు వాయక్క ఏమంటా పలికి, బేపనోల అక్కాలు ఏమంటా పలికి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
నీ బిడ్డ సీతమ్మ పెద్ద మనిషాయి, పెద్ద మనిషి అయిందని కౌరులే చెప్పి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
ఆ మాటలిన్నది తల్లి భూదేవి ఆనందంతోని పొంగిపోయింది.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
బయలుదేరి భూదేవి మాయమ్మ తల్లి లంత దూరమును మరి వెళ్ళినది.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
బయలుదేరి తల్లి మరి వెళ్ళినది. సభలో ఉన్నాడు జనకు మహారాజు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
సభలో ఉన్నాడు జనకు మహారాజు. జనకు మహారాజు కాడికి కౌరులు కెళ్ళి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం, గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
లంత దూరం నుండి భూదేవిని చూసి, ఏవమ్మ భూదేవి ఎలాగా వచ్చి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
ఏవయ్య మన బిడ్డ మన బిడ్డ సీత సీతమ్మ తెల్లేమో పెద్ద మనిషాయి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
ఆ మాటలెన్నాడో తండ్రి జనకుడు ఆనందంతోని పొంగిపోయాడు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
బయలుదేరి జనకుడు బ్రేపనోలీదులకి పేపనోలీదులకి జనకుడే ఎల్లి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
చిన్న చిన్న బేమర్లు చిన్నరుగు పైన, పెద్ద పెద్ద బేమర్లు పెద్దరుగు పైన.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
అంత దూరం నుండి జనకుడిని చూసి ఎలరని జనకుడివి ఎలొచ్చినావు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
వచ్చిన కారణం చెప్పవా తండ్రి, ఏమయ్య జనకుడా ఎలాగా వచ్చి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
అప్పుడు జనకుడు ఏమంటా పలికి, నా బిడ్డ సీతమ్మ పెద్ద మనిషాయి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
తీయండి పుస్తకాలు పెట్టండి ముహూర్తాలు తీయమని మేరమ్మ పంతులకే చెప్పి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
అప్పుడు ఆ పంతులు ఏమి చేశాడు, పెద్దల్లాటియి పెట్లెక్క తీసి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
పెద్దల్లాంటియి పెట్లెక్క తీసి తాతల్లాంటియి తాళాలు తీసి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
తాతల్లాంటియి తాళాలు తీసి పెట్టెలో ఉండేటి పుస్తకంబు తీసి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
పెట్టెలో ఉండేటి పుస్తకంబు తీసి దరి మీద పుస్తకంబు దుబ్బునే వేసి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
దరి మీద పుస్తకంబు దుబ్బునే వేసి ఏదించి మంత్రాలు శోధించి చూసి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
ఏదించి మంత్రాలు శోధించి చూసి శుక్రవారం రోజు చక్కన్న రోజు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
శుక్రవారం రోజు చక్కన్న రోజు, మంగళవారం రోజు మా మంచి రోజు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
మంగళవారం రోజు మా మంచి రోజు, బుధవారం రోజు బుద్ధైన రోజు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
బుధవారం రోజు బుద్ధైన రోజు, ఆదివారం రోజు వడకన్న రోజు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
ఆదివారం రోజు వడకన్న రోజు, మంగళవారం రోజు మా మంచి రోజు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
మంగళవారం రోజు మా మంచి రోజు, పంతులుగానమ్మ ముహూర్తాలు పెట్టి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
బయలుదేరి జనకుడు ఈతవారీధులకి ఈతవారీధులకి జనకుడే ఎల్లి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమే
లంత దూరం నుండి ఏతోలు చూసి ఏలరాని జనకుడివి ఏలొచ్చినావు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
అప్పుడు జనకుడు ఏమంట పలికి మా బిడ్డ సీతమ్మ పెద్ద మనిషాయి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
మా బిడ్డ సీతమ్మ పెద్ద మనిషాయి ఎక్కండి తాటి చెట్టు తీయండి మవ్వు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
ఎక్కాడు తాటి చెట్టు తీశాడు మవ్వు, తీసిన మవ్వుని సాపానల్లాడు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
అల్లిన సాపాని పట్టుకున్నాడు, పట్టుకొని గాని ఇంటికి వచ్చి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
ఇంటికి అతడు సాపాని ఇచ్చాడు, సాపని మాయమ్మ వందిచ్చినాడు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
ఇరుగు పరుగుల వారిని అందరినీ పిలిచి తూర్పు తిన్నగా సాపానేశారు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
తూర్పు తిన్నగా సాపాని వేసి తెల్లి సీతమ్మని కూకుడో పెట్టి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
తెల్లి సీతమ్మని కూకుడో పెట్టి కుడిపైట వేశారు కూర్చోబెట్టారు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
నాలుగు పక్కల నాలుగు దివనాటకాలు 101 దారము పోగునే పొడిసి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
మేనత్త కౌసల్య తలమానం పెట్టి ఆ ఇరుగు పరుగుల వారు వందారు వచ్చి.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
నానబియ్యం అరిసెలు నల్లరటి పళ్ళు తేనె మామూళ్ళు అమ్మ వరసెల్లు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
కొట్టేటి కొబ్బర్లు కొమ్మరటి పళ్ళు నానబియ్యం అరిసెలు నల్లరటి పళ్ళు.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
లక్ష్మీ కళ్యాణమో సైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.
లక్ష్మీ కళ్యాణమో స్వైభాగ్యం గౌరీ కళ్యాణమో వైభాగ్యం.